ప్రేక్షకులకు నమస్కారం. మనం పూజ గదిలో చేసే పూజ ఫలించాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ విధమైన పూజలు చేయాలి. పూజ గదిలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. పొద్దున్నే తలస్నానం చేసి ఇల్లు అంతా శుభ్రం చేసుకోవాలి. పూజ గదిని శుభ్రం చేయాలి, అది కూడా ఒక సపరేట్ క్లాత్తో. కొంతమంది ఒకటే వత్తిని వెలిగిస్తారు, రెండు వత్తిని వెలిగించాలి. అలాగే రెండు దీపాలు పెట్టాలి. కంపల్సరిగా రెండు దీపాలు పెట్టాలి. పూజ గదిలో ఉండే పటాలలో వినాయకుని పటం మధ్యలో కంపల్సరిగా ఉండాలి. ఎందుకంటే ఏ పూజకైనా మొదట వినాయకుని పూజ చేస్తాం కాబట్టి పూజ గదిలో చదివే శ్లోకాలు కూడా స్పష్టంగా చదవాలి. స్పష్టంగా చదవడానికి రాకపోతే ఆ శ్లోకాలని చదవకూడదు. శ్లోకాలు ఏమాత్రం తప్పు చదివినా అర్థాలు మారిపోతాయి, అలాగే అరిష్టానికి దారితీస్తాయి. అందుకే చదవడానికి వీలు కాకపోతే మీకు నచ్చిన విధంగా పూజ చేసుకోండి. ఈ విధంగా పూజ చేసేటప్పుడు ఇలాంటి నియమాలు పాటించాలి. ఈ విధంగా నియమాలు పాటిస్తే మీ శని దరిద్రాలు వదిలి వెళ్ళిపోతాయి. మనం అనుకున్నది, మనం ఏదైతే కోరుకున్నామో అది ఫలిస్తాది. అంత క్షేమంగా ఉంటుంది. మీరు అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. పూజ గదిలో ఇవి పాటించాలి. ఇప్పుడు పూర్తి విషయం తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఒక విషయం, మీరు ఎటువంటి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, పెళ్లి సమస్యలు కానీ, చెడు ప్రయోగాలతో సతమతమైపోతున్న సంతాన సమస్యలకైనా, ఇంకా ఎటువంటి సమస్యలకైనా మీరు పరిష్కారం పొందాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న గురువుగారికి కాల్ చేయండి. మీ ప్రతి సమస్యకు సమాధానం గురువుగారే ఇస్తారు.